Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి కొబ్బరి దోశ కాంబినేషన్ విత్ కొబ్బరి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల వరకు రేషన్ బియ్యంని వేసుకొని వీటిని ఇలా బాగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ నీళ్లు వంపేసి మరొకసారి వాటర్ పోసుకొని వీటిని నానబెట్టుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసుకొని ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత బియ్యంని ఒక మిక్సీ జార్లో వేసుకొని బియ్యంని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. అదే కప్పుతో మరొక కప్పు వరకు అటుకులను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఈ బౌల్లోకి తీసుకోవాలి. అటుకులు కొబ్బరి పేస్ట్ అంతా ఈ బియ్య పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పిండిని ఒక ఎనిమిది గంటల పాటు బాగా పులువనివ్వాలి. కొబ్బరి దోశల్లోకి కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు కారం గల పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఒక గోలీ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి చట్నీలో ఒక పిడికెడు కొత్తిమీరను వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న తాలింపును పెట్టుకోవాలి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి చట్నీలో ఈ పోపును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొబ్బరి దోశల్లోకి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ముందుగా మనము రాత్రంతా పులియబెట్టిన దోశ పిండిని తీసుకొని ఇలాగా బాగా కలుపుకోవాలి. పొద్దున్న లేచి చూస్తే ఈ దోశ పిండి బాగా పొంగి ఉంటుంది. ఇప్పుడు ఈ దోశ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి గరిటె నిండా పిండిని తీసుకొని ఇలాగా చిన్న చిన్న దోశల్లా వేసుకోవాలి. ఇప్పుడు ఇందుపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఈ దోశలను కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ దోశలను సిమ్ములోనే ఒకవైపే బాగా కాల్చుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు వీటిని ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి దోశలు రెడీ అయిపోయాయి. మినప్పప్పు లేకుండా ఇలాగా కేరళ స్టైల్లో ఇలా కొబ్బరితో కూడా ఇలా దోశలు ట్రై చేయండి. చాలా టేస్టీగా, కొత్తగా, వెరైటీగా, ప్లఫీగా ఉంటాయి. చూసారు కదా కేరళ స్టైల్లో కొబ్బరి దోశలు ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మీలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.